శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంటున్న నా పరమ తండ్రి. మరణాత.
ఏడవ పాట యేసుదాస్ గారు. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరు కూడా.
హల్లెలూయా. మా స్తుతులకు పాత్రుడైన దేవా, స్తోత్రార్హుడైన మా తండ్రి, మా ఆరాధనకి యోగ్యుడా, పూజనీయుడా, పూజింపదగిన తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన మహిమగల నామమునకై అనేకమైన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. నైనా ఈ దినమందు ఇక మధ్యాహ్న వేళలో నీ పాద సన్నిధిలో మేమందరము కలిసి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అవును నా ప్రభువా, మీరు ఏర్పాటు చేసిన నైనా తైలాభిషేక పండుగలను బట్టి నీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును నైనా, ఈ కార్యక్రమం జరగడము అది నీ చిత్తము, నీ ఉద్దేశమైనందుకు నీ స్తోత్రాలు. మరి ప్రారంభము మొదలుకొని ఇంతవరకు నీ పరిశుద్ధాత్మ ఆధ్వర్యములో, అధ్యక్షతలో నీకు మహిమకరంగా మీరు జరిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మరొక్కసారి నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాము నైనా, మరి ఇది మొదలుకొని ముగింపు వరకు నీ ఏడంతల ఆత్మాభిషేకాన్ని, నీ బలమైన పరిశుద్ధాత్మను, నీ అగ్ని అభిషేకాన్ని, నీ రక్తాభిషేకాన్ని, నీ పునరుత్థానపు శక్తిని, నీ పునరుత్థానపు బలము, నీ పునరుత్థానపు ప్రభావము, నీ పునరుత్థానపు మహిమను, నీ పునరుత్థానపు జీవమును కుమ్మరించి చేరవచ్చినటువంటి నైనా ప్రతి ఒక్కరికి, దైవజనులకును, వారికి, వారి కుటుంబాలకు, సంఘాలకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిపించమని అడుగుతుంటున్నాం. నీకు మహిమకరంగా జరిగించమని అడుగుతుంటున్నాం. ఆనాడు నైనా మరి నైనా పాత నిబంధన గ్రంథములో తైలము పోసి అభిషేకించినప్పుడు బలమైనటువంటి అభిషేకము వారి మీదికి రాగా వారు పౌరుషము కలిగి రోషము కలిగి కార్యములు జరిగించినట్లుగా నేను ఈ సమయములో తైలాభిషేకాన్ని బిడ్డల మీద ప్రోక్షిస్తుండగా నీ ఆకాశపు ద్వారాలను తెరిచి నీ బలమైన పరిశుద్ధాత్మను ప్రతి బిడ్డ మీద కుమ్మరించండి. అగ్ని మండునుగాక, ఈ ప్రాంతమంతా అగ్ని మండునుగాక ప్రభువా. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు మీరు జరిగించమని అడుగుతున్నాము నైనా. ఈ కార్యక్రమం అంతటి మీరు కనుదృష్టించండి నైనా, నీ బలమైన అభిషేకాన్ని ఉంచండి. ఈ ఆవరణము చుట్టూ నీ రక్తపు కంచెను, అగ్ని కంచెను, నీ వెలుగు కంచెను, దేవదూతలు కావలి ఉంచి కాపాడండి. అయ్యా, ఈ అభిషేక పండుగలను బట్టి ఈ పరిచర్యను, ఈ సంఘాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ముఖ్య ప్రసంగికులు, దైవజనులు మరి నైనా ప్రయాణమై వస్తూ ఉంటుండగా నీ దాసుని క్షేమకరంగా మా మధ్యలో నడిపించమని అడుగుతుంటున్నాను. ఇదిగోనైనా నీ వాక్యాన్ని అందించడం నీ దాసు నిలబడుతుంటుండగా నీ సెలవు చాటున మరుగుపరిచి ఏడంతల ఆత్మతో అభిషేకించి నైనా చేరువచ్చిన ప్రతి బిడ్డలకు కావలసిన చక్కటి శ్రేష్టమైన జీవపు మాటలు వినిపించి జీవింపజేసి బలపరిచి నడిపించమని సమస్తాన్ని వాతావరణాన్ని స్వాధీనం అప్పచెప్తూ, కరెంటుని మీ స్వాధీనం అప్పచెప్తూ, నైనా యంత్ర శక్తి నైనా సౌండ్ సిస్టాన్ని మీ స్వాధీనం అప్పచెప్తుంటున్నాము తండ్రి. మరి మ్యూజికల్స్ మీ చేతికి అప్పచెప్తుంటున్నాను. పాటలు పాడేవారిని ప్రార్థించేవారిని మీ చేతులకు అప్పచెప్తుంటున్నాను. నీకు మహిమకరంగా నైనా ఈ యొక్క పరిచర్యకు ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
దేవుని ప్రార్థన పాస్టమ్మ గారు. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన, చిన్న ప్రార్థన, త్వరగా.
మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తి కలిగిన దేవ, మీకు అనేకమైన వందనములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఇంతవరకు మా మధ్యలో తండ్రివిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్ముడుగా వేయబడిన సింహాసనములపై ఆసీనుడుగా మా మధ్యలో ఉన్న తండ్రి, మీకు అనేకమైన వందనములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఇదిగో నేటి దినమున ప్రభ తైలాభిషేక పండుగను మీరు ఏర్పాటు చేసిన మీ కృపను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నీకు వందనాలు, నమస్కారములు నాయన. తైలాభిషేక పండుగలో కూడి వచ్చిన మా ఎల్లరిని అభిషేకించమని అడుగుచున్నాము తండ్రి. మీకు స్తోత్రములు నాయన. 7 అభిషేకముల చేత మమ్మల్ని అభిషేకించి నీ ఆత్మతో, నీ శక్తితో, నీ బలముతో, నీ బలములతో నింపమని అడుగుచున్నాము తండ్రి. మీకు స్తోత్రములు నాయన. రోడ్డు దగ్గర ప్రభా మీరుండండి నాయన. మీ కాసే దూతలను ఉంచండి నాయన. దేవదూతల ఘాటు ఉంచండి ప్రభా. మీకు స్తోత్రములు దేవా తండ్రి. వచ్చుచున్న బిడ్డలకు, ఎల్లుచున్న బిడ్డలకు ప్రభా మీ సన్నిధిని తోడుగా ఉంచి దేవా తండ్రి మీ పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరని వాక్యమును నెరవేర్చి మీ కాపుదల, మీ భద్రత, మీ సన్నిధిని తోడుగా ఉంచి మీరే మహిమ, మీరే ఘనత, కీర్తి, ప్రభావములు యుగ యుగములు మీరు పొందమని మా ప్రభును మా రక్షకుడవైన త్వరగా వచ్చుచున్న గొర్రెలకు మంచి కాపరనని సెలవిచ్చిన నాజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకును చూపందుకున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. మేము చెయ్యలేనివన్నీ
నీవన్నీ నీవే చేసి పెట్టినావు, మేము చేయలేనివన్నీ నీవే చేసి పెట్టినావు రక్షకా నా వందనాలు, శ్రీ రక్షకా నా వందనాలు, రక్షకా నా వందనాలు.
మీరే రక్షక.
శ్రీ రక్షకా నా వందనాలు.
దేవా, నీకే స్తుతి, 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 సృష్టికర్తవైన దేవా, రక్షణకర్తవైన దేవా, ఆదరణకర్తవైన పరిశుద్ధాత్మ త్రియేక దేవా, నీ సేవకులు చేసిన 7 ప్రార్థనలు ఆలకించిన గొప్ప దేవ, నీకే స్తుతి, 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 స్తుతి.
దేవా, నీకే స్తుతి, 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 సృష్టికర్తవైన దేవా, రక్షణకర్తవైన దేవా, ఆదరణకర్తవైన పరిశుద్ధాత్మ త్రియేక దేవా, స్తుతి, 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 స్తుతి,
అన్ని ప్రార్థనలు ఆలకించియున్నావు, అన్ని ప్రార్థనలు ఆలకించియున్నావు, అన్నిటిలో మహిమ అందుకున్నావు,
అన్నిటిలో మహిమ
అందుకున్నావు. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు.
నా విన్నపము విన్నా
నాదా సంస్తుతులు,
నా విన్నపము విన్నా
నాదా సంస్తుతులు. మరణాథ. అందరం కూర్చుందాం. ఈ సమయంలో మరి లాజరస్ మరి రామకొండ గ్రామం కర్నూలు జిల్లా నుండి మరి వచ్చి ఉన్నాడు మా బ్రదర్స్. ఒక పాట, చిన్న పాట, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మరి బైబిల్ మిషన్ సంఘ సభ్యులైన వారు, పురుషులైన వారు ఒక పాట, స్త్రీలైన వారు ఒక పాట. మరి పాస్టర్ అమ్మలు, మరి కరుణాకర్ బాబు అందరూ కలిసి పురుషులు, మరి అలాగనే పాస్టర్ అమ్మలు అందరూ స్త్రీలందరూ కలిసి ఒక పాట మరి పాడండి.
హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ. ఎవరు ఉన్నారు నాకు ఈ లోకంలో, ఎవరు నా తోడు రారు ఈ లోకంలో. ఇమ్మానువేలైనా నా దైవం నీవేగా, ఇమ్మానువేలైనా నా దైవం నీవేగా, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, యేసయ్యా నిన్ను చేరాలని ఆశ. అందరున్నారని అందరూ నా వారని, అందరున్నారని
అందరూ చప్పట్లు కొడదాము.
అందరూ నా వారని పిలచితిని పిలచితిని గమనితిని, చివరికి ఒంటరి నేనైతిని. నా గానం నీవయ్యా, నా ధ్యానం నీవయ్యా, నా గానం నీవయ్యా, నా ధ్యానం నీవయ్యా, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, యేసయ్యా నిన్ను చేరాలని ఆశ.
చప్పట్లు కొడదాము. చేతులున్న వారిని చప్పట్లు కొట్టండి.
అందరున్నారని ఆ అందుడ నేనైతిని. అందరున్నారని ఆ అందుడ నేనైతిని. తలచితిని భ్రమచితిని, తలచితిని భ్రమచితిని, చివరికి ఒంటరి నేనైతిని. నా గానం నీవయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా గానం నీవయ్యా, నా ధ్యానం యేసయ్యా, యేసయ్యా, నిన్ను చూడాలని ఆశ, యేసయ్యా, నిన్ను చేరాలని ఆశ, యేసయ్యా, నిన్ను చూడాలని ఆశ, యేసయ్యా, నిన్ను చేరాలని ఆశ. ఎవరు ఉన్నారు నాకు ఈ లోకములో, ఎవరు నా తోడురారు ఈ లోకములో. ఇమ్మానుయేలైనా నా దైవం నీవేగా, ఇమ్మానుయేలైనా నా దైవం నీవేగా, యేసయ్యా, నిన్ను చూడాలని ఆశ, యేసయ్యా, నిన్ను చేరాలని ఆశ. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చప్పట్లు కొడదాము. పురుషులైన వారు కరుణాకర్ బాబు.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక నిమిషం పురుషులైన వారు కొంచెం ముందుకు రండి. ఇక్కడ ప్లేస్ చాలా ఉంది కదా. ముందు కూర్చున్న వాళ్ళు, వెనకాల కూర్చున్న వాళ్ళు దయచేసి ముందుకు రండి. పాట పాడుచు దేవుని నామాన్ని మహిమపరుద్దాం. పురుషులు పాడగలిగిన వారు రండి. కిరణ్. యేసు నీ తలపే నాకు ఇంతో హాయి ప్రభు యేసు.